అనంతపురం జిల్లా వ్యాప్తంగా శనివారం సాయంత్రం నుంచి తెల్లవారుజాము వరకు భారీ వర్షం కురిసింది. ఒకసారిగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా వర్షపాతం నమోదు వివరాలు చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా వ్యాప్తంగా వెయ్యిన్ని నలభై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి అశోక్ కుమార్ పేర్కొన్నారు. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అత్యధిక వర్షపాతం విడపనకలులో తొంభై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా ఉరవకొండలో ఎనభై తొమ్మిది పాయింట్ రెండు, వజ్రకరూరులో ఎనభై ఆరు పాయింట్ రెండు, బెలుగుప్పలో డెబ్బై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, బొమ్మనహల్లో అరవై ఏడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, బ్రహ్మసముద్రం మండలంలో యాభై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, గుంతకల్లులో యాభై రెండు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, గుమ్మగట్టలో యాభై రెండు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, కనేకలలో నలభై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, రాయదుర్గంలో నలభై ఐదు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, కూడేరులో నలభై రెండు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, గార్లదిన్నెలో ముప్పై ఏడు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, ఎల్లనూరులో ముప్పై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, సెట్టూరులో ముప్పై ఒకటి పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, అనంతపురం రూరల్లో ముప్పై రెండు మిల్లీమీటర్లు, అనంతపురం అర్బన్లో ముప్పై పాయింట్ రెండు మిల్లీమీటర్లు, ఈరేహల్ మండలంలో ఇరవై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదు కాగా పామిడి మండలంలో ఇరవై రెండు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, ఆత్మకూరు మండలంలో ఇరవై మిల్లీమీటర్లు, కళ్యాణదుర్గం మండలంలో పంతొమ్మిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, తాడిపత్రి మండలంలో పంతొమ్మిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదు కాగా గుత్తి మండలంలో పన్ పద్నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, కుందుర్పిలో పదమూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, కంబదూరులో తొమ్మిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, పెద్దపప్పూరు మండలంలో ఎనిమిది పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా పుట్లూరు మండలంలో ఎనిమిది మిల్లీమీటర్లు, బుక్కరాయ సముద్రం మండలంలో ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, రాప్తాడులో ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, పెద్దవడుగూరులో మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, సింగనమలలో రెండు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైనట్లు జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి పేర్కొన్నారు. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సైతం హెచ్చరికలు జారీ చేశారు.